హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఇప్పుడిప్పుడే రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించిన వెదర్ అప్డేట్ రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్లయితే వాతావరణ శాఖ ఏపీకి మరోసారి ఆరెంజ్ అలర్ట్ను జారీ చేసింది. నైరుతి బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడిందని, సముద్రం నుంచి తమిళనాడుతో పాటుగా పరిసర ప్రాంతాలపైకి అనగా తూర్పు గాలులు వీస్తున్నాయని, మన యొక్క కోస్తా, రాయలసీమ, దక్షిణ కోస్తా ప్రాంతాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అదేవిధంగా రానున్నటువంటి మరో 4 గంటల్లో నెల్లూరు, అన్నమయ్య, చిత్తూరు, సత్యసాయి, బాపట్ల, గుంటూరు, తిరుపతి, ప్రకాశం, కడప జిల్లాలలో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రాష్ట్రం పైకి వీస్తున్న పొడిగాలులతో కోస్తా, రాయలసీమ ఏజెన్సీ ప్రాంతాలలో, శివారు ప్రాంతాలలో చలి పంజా రాత్రి ఉష్ణోగ్రతలు సాధారణంగా కంటే 1-2 డిగ్రీలు తక్కువగా ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇక తెలంగాణకు సంబంధించి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పొడిగాలుల ప్రభావంతో మరో 2 రోజుల పాటు చలి తీవ్రత ఎక్కువగా పెరిగే అవకాశం ఉందని, ఆకాశం మాత్రం మేఘామృతమై ఉంటుందని, పలుచోట్ల చిరుజల్లులు కురిసే అవకాశం మాత్రమే ఉందని, భారీ వర్షాలకు తెలంగాణలో ఎటువంటి అవకాశం లేదని వాతావరణ శాఖ తెలిపింది. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాటి రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించిన వెదర్ అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.